ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు బాగుంది అనుకుంటాం, కోరికలు ఉంటాయి, ఇవన్నీ క్షణకాల సుఖాలే అని మనకి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినప్పుడు కానీ అర్థం కాదు. శాశ్వతమైన సుఖము, భోగము, ఆనందము ఆత్మ దగ్గరే ఉన్నాయి, ఆ పరమాత్మ దగ్గరే ఉన్నాయి. ఆ ఆనందం కావాలి అంటే ప్రపంచంలో ఎక్కడా దొరకదు, పరమాత్మ దగ్గరే ఉంది. సుఖము సంతోషము అన్నవి తాత్కాలికము, ఆనందము అనేది శాశ్వతము అని మనము ఇక్కడికి వచ్చాక తెలుసుకుంటాం. కానీ మనము అవి వదలకపోతే ఇవి గమ్ముని పొందలేము. అందుకే ముందు మనం వదులుకోవాల్సినవి వదులుకోవాలి. వదులుకోవాల్సినవి వదులుకోకపోతే ఇంకా తప్పులు పాపాలు సాధన చేస్తున్నా మనము చెయ్యడానికి వెనకాడం. రావణాసురుడి చరిత్ర, రాక్షసుల చరిత్రలు చూస్తే వాళ్ళు ఎంతో కఠోరమైన సాధన చేశారు. చేసి కూడా అహంకారంతో వాళ్ళ తప్పుల్ని మళ్ళా మళ్ళా పదే పదే చేశారు. చేయడం వల్లే వాళ్ళు వినాశనం అయ్యారు, చరిత్రలో రాక్షసులుగా మిగిలిపోయారు.